నవంబర్ 22న ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా మహిళలకు ఇందిరమ్మ చీరల పంపిణీకి శ్రీకారం. ఆడబిడ్డలకు సారే, చీర పెట్టడం తెలంగాణ సాంప్రదాయం. ఇందిరమ్మ చీరల పంపిణీ ప్రక్రియకు సంబంధించి ప్రతి నియోజకవర్గానికి ఒక ప్రత్యేక అధికారి జిల్లాలో నవంబర్ 23 నుంచి డిసెంబర్ 9 వరకు మహిళలకు ఇందిరమ్మ చీరల పంపిణీ వివాదాలకు తావు లేకుండా ఇందిరమ్మ చీరల పంపిణీ ప్రక్రియ పారదర్శకంగా జరగాలి. సంగారెడ్డి జిల్లా IKP DRDA assistant project manager Srinivas శనివారం సంబంధిత అధికారులతో కలిసి సంగారెడ్డి నియోజకవర్గంలోని అన్ని మండలాలలో చీరలు పంపించడం జరిగింది. దిశానిర్దేశం చేయడం జరిగింది. IKP DRDA project manager Srinivas మాట్లాడుతూ ప్రాజెక్ట్ మేనేజర్ శ్రీనివాస్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా శ్రీకారం చుట్టిన చీరల పంపిణీ కార్యక్రమాన్ని జిల్లాలో విజయవంతంగా నిర్వహించాలని, మండలాల్లో నిర్వహించి ఈ కార్యక్రమానికి ప్రజాప్రతినిధులకు ఆహ్వానించాలని తెలిపారు. ఈ రోజు నవంబర్ 23 నుండి డిసెంబర్ 9 వరకు ఈ కార్యక్రమాలు నిర్వహించాలని తెలిపారు. ఈ కార్యక్రమం సదాశివపేట మండలం ఐకేపీ డిఆర్డీఏ సీసీలు శేఖర్, లాల్ సింగ్, ప్రభుకుమార్, నరసింహులు, అనిత పాల్గొనడం జరిగింది.
కార్యక్రమంలో భాగంగా ఈ మహిళా సంఘంలో ఉన్న సభ్యులందరికీ కూడా ప్రభుత్వం తరపు నుంచి శారీస్ డిస్ట్రిబ్యూషన్ ఇవ్వటం జరుగుతుంది. అది గౌరవ సీఎం గారు మొన్న హైదరాబాద్లో పంపిణీ చేయడం జరిగింది. రేపటి నుంచి జిల్లాలో కూడా పంపిణీ అవుతుంది. రేపు జిల్లాలో సంగారెడ్డి హెడ్ క్వార్టర్లో మంత్రి గారు, గౌరవ మంత్రి గారి చేతుల మీదుగా ఆ కాన్స్టిట్యున్సీలో ఆ పరిధిలో అన్నింటిలో జిల్లాలో రేపు కలెక్టరేట్లో 9 గంటలకు ప్రారంభోత్సవం జరుగుతుంది జిల్లాలో. దానికి సంబంధించి ఇక్కడ మన సదాశివపేట ఎన్కేపల్లి ఉన్నటువంటి ఏఎంసీ గోడెంలో ఈ ఆందోళన కాన్స్టిట్యున్సీ, పటాన్చెరు కాన్స్టిట్యున్సీ, సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ, నర్సాపూర్లో ఒక హత్నూర ఒక మండలం ఇక్కడ యాడ్ అయింది. ఈ మండలాలకు సంబంధించి మొత్తం 11 మండలాలకు సంబంధించి ఇక్కడ శారీస్ అన్ని కూడా ఈ గోడౌన్ నుంచి వెళ్ళటం జరిగింది ఏఎంసీలో. అయితే మొత్తం మనకు వచ్చిన శారీసు 1,10,271 ఇక్కడికి వచ్చింది గోడౌన్స్కి. వీటిగాను ఈ 11 మండలాలకి 1,07,428 ఈరోజు పంపించడం జరిగింది ఆ మండలాలకి. ఇక్కడ ఈ సదాశివపేట మండలానికి సంబంధించి కూడా ఇక్కడ లోకల్లో అన్ని గ్రామాలకు కూడా ఇప్పుడే పంపించడం జరిగింది. రేపు ప్రోగ్రామ్ సంగారెడ్డిలో అది ఆయన మంత్రి గారి ప్రోగ్రామ్ అయిన తర్వాత గ్రామాల్లో కూడా రేపు అది పంపిణీ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా ఒక యాప్ ఇవ్వడం జరిగింది. ఒక మహిళకు ఇవ్వగానే శారీ ఇచ్చినప్పుడు ఇంటింటికి తిరిగి ఇంటింటి దగ్గర వాళ్ళకి పంపిణీ చేస్తారు. ఈ ఫోటో తీసుకోవడం జరుగుతుంది. యాప్లో వాళ్ళకి శారీ చీర ముట్టిన తర్వాత అందరికి కూడా ఫోటో తీసుకొని లెక్క అంటే ఎప్పటికప్పుడు తెలిసిపోతుంది ఎన్ని శారీస్ డిస్ట్రిబ్యూషన్ చేశారు అనేది యాప్లో కౌంట్ అయిపోతుంటుంది. కాబట్టి ఉన్నటువంటి ఈ సమయంలో అందరికి కూడా మా సిబ్బంది, ఐకేపీ సిబ్బంది అందరం కలిసి గ్రామాల్లో ఉన్నటువంటి వివోఏలతో సహకారంతో సీసీలు, మండల స్థాయిలో ఏపీఎంలు, జిల్లా స్థాయిలో డిపిఎంలు, డిఆర్డిఓ, అడిషనల్ డిఆర్డిఓ అందరి సమక్షంలో ఈ చీరలు పంపిణీ చేయడం కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి జరుగుతుంది. Thank you.